ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సాక్షిలో ఈశ్వర్ గారు శుద్ధపోసలాగా అసలు తెలంగాణ నుంచి వచ్చిన నర్సిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి తెక్కోడు కేసీఆర్ని ఉద్దేశించి ముక్కోడు అనొచ్చా ఇది సంస్కారమా ఇదేనా పద్ధతి అని మాట్లాడతాడు ఆడు సాక్షిలా ఒకసారి ఆడు పెట్టిన తమ్ ఇక్కడ పెడతాను చూడండి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీడి సాక్షిలో పెట్టిన డిబేట్ యొక్క తమ్ నీళ్ళమాట ఇది మరి నువ్వు ఏ ఉద్దేశంతో పెట్టారా ఇలా సంస్కారం గురించి పద్ధతుల గురించి అన్ని ఎదవకోరులు చెప్తున్నావు కదా ఏ ఉద్దేశంతో పెట్టి ఈ తమ్ అని అడుగుతున్నాను నేను పెట్టింది నువ్వేనా నువ్వు ఒక జర్నలిస్ట్ వైసీపీ కార్యకర్త కాదుగా అవునా పైగా మనం ఒక డిబేట్ నిర్వహించాం ఆ డిబేట్లో నువ్వు ఏ విధంగా పెట్టి ఈ తమ్ముణీలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మంత్రుల చేత ఎమ్మెల్యేల చేత అక్కడ దాకా ఎందుకురా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వే ఇన్నిసార్లు చంద్రబాబు నాయుడు గారిని అన్న రాని మాట్లాడన్నారు కదా అన్నారా లేదా ఎంత అంటే కోపం వచ్చేసింది ఏంటి నాని చేత బూతులు తెరిచినప్పుడు లేదు అంబటి రాంబాబు చేత తెచ్చినప్పుడు లేదు రోజా మహిళ ఉండి లకారాలతో సంబోధించి నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అది పెట్టుకున్నారా వాడేదవా వీడెదవా దమ్ముంటే రండి అంతే అన్ని బూతులేనా అసెంబ్లీలో బూతులు బయట ఎక్కడైనా ముఖ్యమంత్రి హోదా జగన్మోహన్ రెడ్డి సభ పెట్టుకున్న సభకి వెళ్తే మంత్రుల చేత అక్కడ బుద్ధులు తిట్టించాడు అలా జోగి రమేష్ లాంటి వ్యక్తి చేత జోగి రమేష్ లాంటి వ్యక్తుల చేత అమరా బుతులు జగన్మోహన్ రెడ్డి కొడాల నాని జోగి రమేష్ ద్వారాపూడి చంద్రశేఖర్ రెడ్డి రోజా అమ్మట్రాం బాబు ఇక మీ కార్యకర్త అయితే చెప్పుకోవాల్సిన లేదు మనుషులు కాదు పశువుల కంటే హీన వాళ్ళు కనీసం కుక్కలతో కూడా మేము పోల్చలేము వాళ్ళని కుక్కల కంటే హీన వాళ్ళు ఆ పంచప్రభాకర్ గారు అడెవడు ఇంకొకటి ఉంటాడు పోరం ఆడ లండన్లోనే ఎక్కడ ఉంటాడు ప్రదీప్ రెడ్డి చెంత అనేవాడు ఆడబోకి అదో ఆడూడు ఆడతో పాటు ఈ బోరుగడ్డ అనేది అవరా రవీందర్ రెడ్డి ఆ ఇంటూరి రవి ఇంకా మాట్లాడకుండా పోతే మహిళా కార్యకర్తలు ఆ పేరు ఏదో ఉంటుంది అవి చేత ఏదో ఒకదిగా ఆ పాప నల్లగా ఉంటుంది ఆ పాప ఆ పాప అయితే మహిళ కానీ ఏ రోజు కూడా మహిళగా మాట్లాడాల నిజంగా ఆ పాప ఆడపిల్ల అయ్యి ఉండొచ్చేమో కానీ అబ్బా ఏ రోజు కూడా వింటే ఆ డబ్బాలో కడకడ కడకడకడ సౌండ్ వేసి కూపిన డబ్బాలో రాయేసి కూపినట్టే పచ్చిభూతులు మళ్ళీ అమరావూతులు అందులో కూడా ఏదన్నా అంటే డా అనేది అంతే మాట్లాడితే డా మాట్లాడితే డా ఇది మహిళ అయ్యుండి అందులో కూడా అందులో కూడా ఒక పాపకో బాబుకో తల్లి అప్పుడు అది మీ కార్యకర్త మనసత్వాలు చెప్తున్నామండి మేము మీరు మాట్లాడే విధానాల గురించి మేము చెప్తున్నాం ఇక్కడ వాళ్ళ బాబాని నేను చేసిందంటే మేము చెప్పేది ఏం కాదు పై వీడిక్కడికి వచ్చి సంస్కారం గురించి ఇక్కడ చెప్పాలి ఈడు చెప్పాలి అక్కడ నువ్వు ఈ తమ్ముళ్ళు సమాధానం చెప్పి ఫస్ట్ నువ్వు ఎందుకు పెట్టావా తమ్ముళ్ళు నువ్వు యాంకర్వి నువ్వు కార్యకర్త కాదు మాలా నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్తవో లేదంటే వైసీపీ పార్టీ కార్యకర్త అనుకుంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తనో లేదంటే వైసీపీ పార్టీ కార్యకర్త అని చెప్పి మనం అనుకుంటాం కాదు నువ్వు కార్యకర్త కాదు నువ్వు నాయకుడివి కాదు నువ్వు ఒక జర్నలిస్ట్వి ఒక జర్నలిస్ట్గా ఉంటూ మనం ఒక డిబేట్ పెట్టి ఆ డిబేట్లో చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా విమర్శిస్తూ తమ్ముళ్ళు ఎందుకు పెట్టారు తేడా ఉంది ఎలా వచ్చేసి అంబటి రాంబాబు గారు చూసారు ఎలా అన్నారు ఇలాంటి ఎవరు అనకూడదు అబ్బా ఏడి చెప్పాలా అనేది వీడే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఉందన్నారు సరే కొన్ని ఉందనుకుందాం ఉదాహరణకి దానికి సంబంధించి నువ్వు ఎన్నిసార్లు ఆ పేరు పెట్టి పిలిచి డిబేట్ నిర్వహించావు చెప్పు కొన్ని వందల సార్లు నిర్వహించడండి కొన్ని వందల సార్లు అన్నాడు డిబేట్లో ఆ తమ్ముళ్ళు చూశారు కదా మరి నేను వేసి కొట్టాలి ఇవాళ మనం గతం మర్చిపోకూడదు ఈశ్వరు గతంలో మనం ఏమని మాట్లాడే ఇప్పుడు ఏమని మాట్లాడుతున్నాం గతంలో మనం వాగిన వాగిడికి ఇప్పటికీ ఏమైనా సంబంధం ఉందా లేదు కదా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులే అమ్మ నాభూతులు తిట్టించిన వ్యక్తులు ఇవాళ మీరంతా వచ్చి మేమంతా సుధపోసలమే నేను కూడా అమ్మట్రామ మాట్లాడితే ఎవరు మాట్లాడుతున్నాడు నేను అమరా బూతులు అన్నాడు మేము బూతులు మాట్లాడితే ఎవరు మాతో మాట్లాడలేరు ఎవరు మాతో పోటీ పడలేరు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఆ మాట అయితే ఒప్పస్తుంది దానికి దాన్ని మేము ఒప్పుకుంటాం మీరు బూతులు మాట్లాడితే ఎవడో మాట్లాడలేరు ఎందుకంటే వచ్చం నుంచి వదిలేస్తారండి సిగ్గు వదిలేస్తారండి తల్లి లేదు చెల్లి లేదండి అక్కడ నాకు ఎందుకండి షర్మిల అని రాజమల్ల శివప్రసాద్ రెడ్డి ఎవరు ఉన్నారు కదా అతని చేత నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి కడుపుని చెడబుట్ట అని చెప్పేసి మాట్లాడిపించారు వైసీపీ సోషల్ మీడియా చేత రాజశేఖర రెడ్డికి పుట్టలేదని చెప్పేసి అని ప్రచారం చేపించారు ఈ వీళ్ళే సొంత చెల్లి ఉండి ఒక పక్క గారిని అవమానించారు ఒక పక్క షర్మిలారెడ్డి గారిని అవమానించారు ఇవాళ వీళ్ళు ఇక్కడికి వచ్చి సంస్కారం గురించి నితులు చెప్తున్నారు ఎదుటి నిధులు చెప్తున్నారు ఇట్టించింది ఎవడరా అంటే జగన్మోహన్ రెడ్డి అది కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నిజంగా తల్లి చెల్లి మీద అంత ప్రేమ ఉంటే తన చెల్లి పైన వైసీపీ సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెడితే కనీసం ఒక్క కేసు పెట్టి మా చెల్లిని మీరెవరా అనడానికని చెప్పేసి అని మా చెల్లిని మా తెల్లిని అమ్మనిస్తారని చెప్పేసి అని ఒక్క కేసు పెట్టి ఒక్కనా అరెస్ట్ చేశారండీ చేయాల ప్రోత్సహించారు ఆ విషయం చెప్ప నేను చెప్పలా షర్మిలారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏడుస్తూ మా అన్నే నన్ను ఎలాగ అంటున్నాడో నేను రాజశేఖర రెడ్డికి పుట్టలేదని చెప్పేసి అని ప్రచారం చెప్పిస్తున్నారు నా తల్లిని అవమాని నన్ను అవమానిస్తున్నారని ఎత్తున్నారని చెప్పేసి అని ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చింది మీరు ఎంత నర రాక్షసులు అనేది జగన్మోహన్ రెడ్డి చెల్లి చెప్తుంది కదా జగన్మోహన్ రెడ్డి ఎంత అని చెప్పేసి అని అవునా పై ఇక్కడికి వచ్చి ఎవరికి మీరు ఉపన్యాసాలు ఇచ్చేది మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు తమ్ముడు అని చెప్పేసి ఆయన పేరు తీసుకుంటారు వాళ్ళ కుటుంబ సభ్యులేమి జగన్మోహన్ రెడ్డి శ్రీలాగేం రోడ్డు ఎక్కి ఏమి కదా కొట్లాడుతున్నారా లేదు ఏ రోజైనా మాట్లాడారా చంద్రబాబు నాయుడు గారు అన్నదమ్ములు కానీ లేదంటే అక్క చెల్లెలు కానీ ఎవరైనా సరే ఏ రోజైనా కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక్క మాట అంటే ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడారా లేదు మన జగన్మోహన్ రెడ్డి గురించో తల్లి చెల్లి చెప్తారు ఎవరు అక్కర్లేదు ఇంకా మీరు వేరే వేరే కుటుంబ సభ్యులు వేరే వాళ్ళు వేరే వాళ్ళు అవసరం లేదు సొంత తల్లి చెల్లి చెప్తారు తల్లి మీద కేసేసాడండి ఇంకెంతకు మించి దరిద్రం ఉంటుందా సొంత తల్లి పైన కేసేసాడు అలాంటి అలా ఉంటే అలాంటి పనులు చేస్తూ ఉంటాడు మీరు ఇక్కడ నీతులు చెప్పొద్దు సూక్తులు చెప్పొద్దు భాష గురించి సంస్కారం గురించి ఇవేం చెప్పొద్దు తివడానికి మీరు అంత ఫీల్ అయిపోతే చంద్రబాబు నాయుడు గారిని అమ్మ నా బుద్ధి తిట్టారు ఫీల్ అయిపోవాలి జగన్మోహన్ రెడ్డిని మేమే నిబుద్ధులు తిట్టాలి ఆ రోజున మీరు అధికారంలో ఉన్న రోజున అసెంబ్లీలు ఎన్ని ఎంత అవహాయాలను చేశారు చంద్రబాబు నాయుడు గారిని కళ్ళాంట నీళ్లు పెట్టుకునే విధంగా అసెంబ్లీలో ఎంతో అవమానించారు చేయలేదా ఈ ఈరోజన్నా కానీ మేము మాట్లాడేమా లేదు కాబట్టి ఏంటంటే ఈ పకోడీ మాటలు మానేసి సంస్కారం గురించి విధి విధానాల గురించి పద్ధతుల గురించి మీ ఇలాంటి బోగ్ చెప్తే వినే స్టేజ్లో ఎవడో లేరు ఇక్కడ అది గుర్తుపెట్టుకో మళ్ళీ ఎంబట రంబు అన్నాడు పేరిండి అని అన్నాడు పేరిండి అని గడికి పైపాట ఏమీ లేదు అడికి ఆడికి అవసరమైన కాళ్ళు లేదంటే జుట్టు అట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు నిజంగా నిజంగా చెప్తున్నాను కదా నిన్న మనం వరకు మా మీద కేజీలు పెట్టేస్తున్నారో మా ఆమె నరసేస్తారా అంటున్నారు అని చెప్పేసి కాళ్ళు అట్టేసుకున్నాడు ప్రశ్న మీచి పెట్టి కన్నీ లోటు తక్కువ బతుక్కి అది కూడా ఇవాళ వచ్చి పది పెద్ద మాటలు మాట్లాడుతూ కాబట్టి ఏంటంటే మీరు పేరుపోయిన పేరుడు మామూలు పేరుపోయిన కాదు మీరు చాలా అతి మాటలు మాట్లాడేది ఇప్పుడు ఇంకా మేము చాలా సంస్కారవంతంగానే మాట్లాడుతున్నాం అందులో అయితే సంతోషపడాను అంతే